ఆత్మీయంగా ఎదిగే స్థలాలలో ఈనాడు ఉండడం లేదు. ఎగురుతున్నారు కొంతమంది, పాడుబడిన స్థలాలకు వెళ్ళిపోతున్నారు. ఆ స్థలాలు ఎట్లుంటాయంటే నామకార్థ స్థలాలు. అలాంటి సంఘాలకు ఎన్నాళ్ళు పోతే ఏం లాభం? నామకార్థ సంఘాలకు బ్రతుకులు మారకుండా, బుద్ధులు మారకుండా ఉండే సంఘాలకు ఎన్నాళ్ళు పోతే ఎలాగ ఎలాగ మారుతారు? వాళ్ళకు వాళ్ళకు కావాల్సిన సేవకుని ఏర్పాటు చేసుకుంటారు వాళ్ళు కూడా సంఘం. చదవండి ఒకసారి తిమోతికి రాసిన పత్రిక రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు చదువుకుందాం ఒకసారి చదువు. హితబోధను సహింపక దురద చెవులు గలవారై, అనగా మంచి బోధను సహించరు, బ్రతుకులు మార్చే బోధకు విలువియ్యరు, బ్రతుకులు మార్చగలిగిన స్థలానికి రారు. ఎందుకంటే బ్రతుకులు మార్చగలిగిన స్థలానికి వస్తే ఖండిస్తారు, బుద్ధి చెబుతారు, గద్దిస్తారు, మార్చుకోమంటారు. అలాంటి వాళ్ళకి ఇష్టం ఉండదు. సహించక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశల చేత అనుకూలమైన బోధలను ఏర్పాటు చేసుకొని, వాళ్ళకు అనుకూలమైన బోధకులను మనుషులు ఏర్పాటు చేసుకోవడం కాదు, బోధకుని దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. కొట్టు చప్పట్లు ఇప్పుడు ఒకసారి.